హలో అండి, welcome back to my channel. ఈ చెట్టు రణపాల చెట్టు. ఇది జస్ట్ ఆకులు నాటితేనే వస్తుంది. 1 ఇయర్ బ్యాక్ నాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు. నేను కూడా కిడ్నీలో స్టోన్స్ ఉంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. అప్పటి నుంచి నాకు ఎవరు అడిగినా సరే నేను ఆకులు అయితే ఇచ్చేస్తున్నాను. ఇది ఆకులు నాటితేనే వస్తుంది కాబట్టి చాలా health benefits అయితే ఉంటాయండి. ఇది తలనొప్పి వచ్చినా, దెబ్బ తగిలిన, షుగర్, బీపీ చాలా వాటికి పనిచేస్తుంది. ఇప్పుడు తెలిసిన వాళ్ళకి ప్రాబ్లం ఉంది అంటే పంపిస్తున్నాను. మమ్మీ కాల్ చేసి ఇలా తెలిసిన వాళ్ళకి కిడ్నీలో స్టోన్స్ వచ్చాయి, కొంచెం ఆకులు పంపించమ్మా అంటే పంపిస్తున్నాను. ఇది జస్ట్ ఆకులకే రూట్స్ వస్తాయండి. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా కార్నర్స్కి ఆకు చివరికి అయితే ఇలా రూట్స్ లాగా వచ్చి అక్కడే ఆకులు అయితే వచ్చేస్తాయి. కుండీలో ఆకులు పెట్టుకున్నా ఈజీగా వచ్చేస్తాయండి. మీకు అవసరం లేకున్నా వేరే వాళ్ళకైనా యూజ్ అవుతుంది. మీ దగ్గరలో ఎవరి దగ్గరైనా ఉంటే తీసుకొచ్చి ఒక కుండీలో నాటండి. ఒక్కొక్క ఆకు నారచేతంత.